సార్ నా పేరు డానియల్ ప్రకాష్ సార్, వైజాగ్ నుంచి వచ్చాను సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మగారికి మీరంటే చాలా ఇష్టం సార్.
ఓకే,
ఏడ పోయినా కూడా ఫ్యాన్స్ లొల్లి చాలా ఎక్కువైపోయింది అసలు.
ఇమ్మానియల్ గేమ్ అంటే నాకు చాలా ఇష్టం సార్. తిను ఆ, కళ్యాణ్కి బాగా ఇష్టం సార్.
సో మీ ఇద్దరి మధ్యన బిగ్ బాస్ జరుగుతుంది అక్కడ.
ఆల్రెడీ వార్ స్టార్ట్ అవుతుంది సార్.
మీలో మీరు కొట్టుకొని చావండి.
మొన్న నామినేషన్కి వచ్చేసరికి రియల్గా జరిగింది సార్. నేను ఓటు వేస్తానంటే నా మొబైల్ లాక్కొని వేసింది.
వాళ్ళు ఏడిస్తే నేను ఏడుస్తాను, వాళ్ళు నవ్వుతే నేను నవ్వుతాను.
ఇప్పుడు ఎవరు ఫేవరెట్ మీకు?
తనూజ సార్.
అంటే ఏడుస్తూనే ఉంటారు కదా.
ఆ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
హలో గైస్, నేను మీ డానియల్ ప్రకాష్. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నా. స్ట్రైకులు పడే ఛానల్ అన్నీ పోతున్నాయని నేను వీడియోస్ చేయడం ఆపేశాను. ఇన్స్టాగ్రామ్ని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు నేను ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. మీ అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నిజంగా. ఇంత ఇంత హ్యాపీ అంటే సీజన్ స్టార్ట్ అయిన నుంచి ఇప్పటి వరకు నేను డైలీ ఏదో ఒక పోస్ట్ కానీ వీడియో కానీ ఏదో పెడుతూనే ఉన్నా, స్టోరీ కూడా పెడుతూనే ఉన్నా. ఈ సీజన్లో ఎక్కడ కూడా గివ్ అప్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే నాకున్న వర్క్ బర్డెన్స్, నాకున్న ఫ్యామిలీ బర్డెన్స్, నాకున్న ఫైనాన్షియల్ బర్డెన్స్, ఇవన్నీ నా టైం మేనేజ్మెంట్ తోటే ముడిపడి ఉంటాయి. దీనివలన నేను చాలా వరకు సీజన్స్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తా వదిలేస్తా, స్టార్ట్ చేస్తా వదిలేస్తా. దీనివలన కెరియర్లో కూడా ముందుకు వెళ్ళలేకపోయాను. అలాగే ఈ బిగ్ బాస్, ఈ యూట్యూబ్ ప్యాషన్లో కూడా ముందుకు వెళ్ళలేకపోయాను. కానీ ఈ సీజన్లో మీరందరూ ఇచ్చిన సపోర్టు ఎంత బాగుందంటే, రెండు వేల మంది ఫాలోవర్స్ అప్పుడు నేను స్టార్ట్ చేసిన ఈ పేజు ఇప్పుడు ఆరు వేల ఐదు వందల మంది ఫాలోవర్స్ అయితే వచ్చారు. ఎక్స్పెక్ట్ అయితే నేను చేయలేదు, ఒక ఫైవ్ కే ఫాలోవర్స్ వరకు వస్తారేమో అనుకున్నాను. కానీ six point five K followers వరకు వచ్చారు. That episode ninety two episode ninety two Sunday ఎపిసోడ్లో నేను నాగార్జున సార్ తోటి ఆడియన్గా కూర్చొని నేను ఆయనతోటి రెండున్నర నిమిషాలు, నా లైఫ్లో రెండున్నర నిమిషాలు ఒక సెలబ్రిటీ బిగ్ బాస్ హోస్టు అంటే అంత పెద్ద సీనియర్ ఆర్టిస్టు ఒక స్టార్ తోటి నేను అక్కడ ఎదురుగా సంభాషించడం అనేది నా జీవితంలో ఒక అద్భుతమైన అవకాశం ఓపెన్గా చెప్పాలంటే. దట్టు అది టెలివిజన్ షోలో, నేషనల్ టెలివిజన్ షోలో టెలికాస్ట్ అవ్వడం, నేను మాట్లాడింది వన్ మినిట్ వరకు స్కో క్లిప్ అనేది ఉంచి ఎంటైర్ ఎపిసోడ్లో నాకు పన్నెండు క్లోజులు ఏ సీ ఈ సీజన్లోని ఎవ్వరికి కూడా పడలేదేమో అని నేనైతే ఫీల్ అయ్యాను. అంత స్కోప్ ఇచ్చినందుకు నిజంగా స్టార్మాకి, స్టార్మా మేనేజ్మెంట్ టీమ్కి అండ్ ఎంటైర్ నాగార్జున సార్కి అందరికీ నేను హ్యాపీగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. అద్భుతమైన అవకాశం నా దృష్టిలో. ఎందుకనంటే సీజన్ వన్ కొద్దిగా చూసా, ఎన్టీఆర్ గారి హోస్టింగ్ బాగుండేది అప్పుడు, మనం నిబ్బా స్టేజ్ ఆ పెరు తర్వాత నాని గారి హోస్టింగ్ మనం చూసాం, తర్వాత నాగార్జున గారి హోస్టింగ్, నాని గారి సీజన్ నుంచి ప్రతి ఒక్క సీజన్ నేను చూస్తూనే వచ్చా. బట్ సీజన్ ఫైవ్ నుంచి నేను రివ్యూ స్టార్ట్ చేయడం నేను స్టార్ట్ చేశాను, కెరియర్కి ఇదేదో ఉపయోగపడుతుందేమని. ఒక నిబ్బాగాడికి సపోర్ట్ చేసి నా లైఫ్ని మడ్డగుడిపించుకున్నాను. ఎందుకునంటే ఈ బిగ్ బాస్ కంటెస్టెంట్స్కి మనం సపోర్ట్ చేస్తాం, నిజంగా చెప్తున్నా సపోర్ట్ చేస్తాం. వాళ్ళు కూడా మనలాగే ఒక కామన్ ఆడియన్, వాళ్ళు కూడా మనలాగే ఒక ప్యాషన్తో లోపలికి వెళ్ళారు. వాళ్ళు సెలబ్రిటీ ట్యాగ్ లేదు, వాళ్ళు కామన్ ఆడియన్స్, యూట్యూబ్ నుంచి చిన్న చిన్న వీడియోస్ చేసుకుని లోపలికి వెళ్ళారు. ఇలాంటి పర్సన్స్కి మనలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే వాళ్ళ కెరియర్లో ముందుకెళ్తారని చెప్పేసి మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో ఆ రోజే సంక నాకిపోయే జీవితాలు మనలాంటి వాళ్ళు అవుతాయి. నేను లైవ్లో ఫేస్ చేశాను. ఒక కంటెస్టెంట్కి, వైజాగ్ కంటెస్టెంట్కి, ఒక యూట్యూబర్కి నేను సపోర్ట్ చేసి టూ ఇయర్స్ నా కెరియర్లోని నా యూట్యూబ్ ప్యాషన్లో నేను బ్యాక్ స్టాప్ అయిపోయి ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను ముందుకు వెళ్ళే ఆలోచన కూడా రాకుండా డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నిజంగా చెప్తున్నా సూసైడ్ అటెంప్ట్ కూడా నేను చేశాను. ఆ స్టేజ్లో వెళ్ళిపోయినప్పటికీ నాకు పెళ్ళి అయిపోయింది, డబ్బులు లేవు. అంటే మనం ఒక ఆపర్చునిటీ కోసం ప పనిచేసాం కదా, నేను ఎవరికో సపోర్ట్ చేసి వాడేదో నాకు ఆపర్చునిటీ ఇస్తాడని నేను అనుకున్నాను. వాడి కోసం మనం అంత లైఫ్ని కూడా త్యాగం చేసి వాడి కోసం మనం అంత సపోర్ట్ చేసి టూ మంత్స్ శాలరీ వదులుకొని ఆడెవడి కోసం నేను జీరో పిఆర్ అంటే ఒక రూపాయి కూడా తీసుకోకుండా పనిచేసే కదా, ఏం ఉపయోగం ఉంది అని డీప్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు అప్పుడేంచోమో తెగ, అంటే ఇదంతా పెద్ద స్టోరీ, మనం మాట్లాడలేం. సో ఆ టైంలో ఉన్న నాకు అటువంటి పర్సన్స్ నేను ఇప్పుడు బిగ్ బాస్ ఆడియన్గా, అంటే ఎవడో ఒకడు అడిగాడు నాకు, ఏమని అడిగాడు అంటే, ఒక కామన్ ఆడియన్గా కూర్చోవడం నువ్వేం పెద్ద గొప్ప, నువ్వేమైనా సాధించావా, ఎందుకు అంత గొప్పగా ఫీల్ అయిపోతున్నావు? ఎస్, నా నాలాంటి సాధారణమైన వ్యక్తికి అటువంటి అవకాశం వచ్చేటప్పుడు నిజంగా నేను హ్యాపీగానే ఫీల్ అవుతా. ఎందుకునంటే ఎటువంటి పొజిషను లేని నాలాంటి వాడు ఒక టెలివిజన్ షోలో, నేషనల్ టెలివిజన్ షోలో నేను అక్కడ టెలికాస్ట్ అవ్వడం, దట్టు అందరూ చూడడం, నాకైతే మాత్రం అది నిజంగా గొప్పతనమే. ఎప్పుడో ఫ్రెండ్స్ డిగ్రీ టైంలో నన్ను వదిలేసిన నా ఫ్రెండ్స్, బ్లాక్ చేసిన నా ఫ్రెండ్స్, డబ్బులు అడిగితే నన్ను పక్కకు చూసి నా మొహం మీద చేదరించుకునే నా ఫ్రెండ్స్ ఈరోజు నాకు మెసేజ్ చేసి, అరే నువ్వు నేషనల్ టెలివిజన్లో కనిపించావురా, నాగార్జున సారు నీ జోకులకు నవ్వుతున్నారా అని ఏ రోజైతే నాకు ఎవడైతే మెసేజ్ పెట్టాడో నిజంగా అది నాకు నిజంగా గొప్పతైన గొప్ప అద్భుతమైన అవకాశమే. ఇప్పటికి కూడా చాలామంది నాకు పర్సన్స్ మెసేజ్ చేసి, అన్న నిజంగా నీలాంటి ఒక పర్సన్స్ని నేను అక్కడ చూశాను, నాకు నిజంగా హ్యాపీగా అనేది నాకు సపోర్ట్ చేసిన నా ఇన్స్టా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి మెసేజెస్ చూసినప్పుడు నిజంగా నేను అద్భుతమైన అవకాశమని ఫీల్ అవుతాను. దట్టు మా అమ్మగారి గురించి, మా అమ్మమ్మ గారి గురించి, నా ఫ్యామిలీ మెంబర్స్ గురించి నాగార్జున సార్తో నేను డిస్కస్ చేశాను కదా, నిజంగా ఇది నాకు అద్భుతమైన అవకాశమే. మీ అందరికీ ఇంకో విషయం చెప్తున్నా, ఇక్కడ ఈ అద్భుతమైన అవకాశం నాకు రావడానికి గల కారణం ఏంటంటే నా వైఫ్. నువ్వు ఎప్పుడు రివ్యూస్ చెప్తావు, దానివల్ల నీకు ఉపయోగం ఉండదు, మనకి ఉపయోగం ఉండదు, టైం వేస్ట్, వృధాగా టైం వేస్ట్ చేయకు అని చెప్పేసి అని అన్నది. కాకపోతే నువ్వు గనక నాకు అక్కడ కనుక తీసుకెళ్ళావంటే నేనైతే మాత్రం నీకు ఏ విషయంలో కూడా అడ్డు చెప్పను, నువ్వు నన్ను తీసుకెళ్ళు అని జోక్గా చేసింది. నేను అది నెరవేర్చడానికి నా ప్రయత్నం సవా లక్ష ప్రయత్నాలు చేస్తే ఒక ప్రయత్నం అయితే జరిగింది. నేను అక్కడికి ఎలా వెళ్ళాను ఏంటి అనేది ఎండింగ్ పాయింట్లో చెప్తా. వీలైనంత వరకు సపోర్ట్ చేయండి.
అది ఇంత అద్భుతమైన అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మేము హ్యాపీగానే అంటే వెళ్ళాము, హైదరాబాద్ వెళ్ళాము, మెట్రో రైల్లోని వెళ్ళాము. మెట్రో రైలు కూడా తను ఫస్ట్ టైం ఎక్కింది. మెట్రో రైలు అనేది వైజాగ్ నుంచి హైదరాబాద్ వరకు మెట్రో రైలు ఎప్పుడు మేము ప్రిఫర్ చేయలేదు. ఈవెన్ నేను నాలాంటి ఫ్లైట్ ఎక్కడం అనేది కూడా గగనమే. ఎందుకంటే మనం స్లీపర్స్లోని లేదా జనరల్ బోగీలోని నించొని హైదరాబాదు నించొని పద్నాలుగు గంటలు కాదు పదహారు గంటలు ఆ జనరల్ బోగీలో కూర్చొని ప్రయాణించే మనలాంటి ఒక కామన్ మ్యాను బిగ్ బాస్ కంటెస్టెంట్కి సపోర్ట్ చేయడానికి ఒక కామన్ ఆడియన్గా వెళ్ళాడు అని అంటే నిజంగా గొప్ప అద్భుతమైన అవకాశమే. ఎంత అవకాశం, నేను ఎంత సాధారణ వ్యక్తిని కాబట్టి నేను ఫీల్ అవుతున్నా. ఈ స్టూడియో ఇది అది అని అంటే నాకు ఒళ్ళు కొవ్వెక్కువైపోయి నాకు వచ్చే శాలరీలో నేను డబ్బులు తగలెట్టుకోవడానికి నా కోసం నేను ఏది ఖర్చు పెట్టుకోలేదు. నా వీడియోస్ కోసం, నా కెరియర్లో నేను ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకొని ఖర్చు పెట్టుకొని ఏదో ఇలా ఇలా చిన్న చిన్న ఇంప్లిమెంటేషన్ చేసుకొని నాకంటూ ఒక ఓన్ స్టూడియో క్రియేట్ చేసుకున్నా. ఇది నా కోసం క్రియేట్ చేసుకున్నా, దీనివల్ల ఒక్క రూపాయి ఉపయోగం లేదు, ఏమీ లేదు. ఇది అంతా ఒక ఎత్తు. ఇంకా వెళ్ళిన తర్వాత చాలామంది నాకు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, వెళ్ళాను, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడికి క్రిటికల్ స్టేజ్, ఇప్పుడు కూడా ఇండిగో ఫ్లైట్స్ గట్టా రద్దు అయిపోవడం వల్ల రిటర్న్ ట్రైన్స్ కూడా చాలా అవైలబిలిటీ కష్టం. ఇటువంటి సిచ్యువేషన్లో నేను అక్కడికి వెళ్ళి చూశాను. అన్నపూర్ణ స్టూడియో రావడం అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను బాగా హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే, నా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలామంది అసోసియేట్ డైరెక్టర్స్ ఉన్నారు, కో డైరెక్టర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా అరే ఎప్పుడైనా సరే మీరు సెట్స్కి వెళ్ళేటప్పుడు నాకు ఆ సెట్స్కి వెళ్ళి ఆ క్యారీవ్యాన్లో కానీ లేకపోతే స్టూడియో ఫుడ్ నాకు ఇప్పించండి రా, నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతాను అంటారు. చాలామంది రెస్టారెంట్లో ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. తర్వాత పెద్ద పెద్ద రెస్టారెంట్లోని మంచి మంచి ఫుడ్ కోసం వెయిట్ చేసిన రోజులైతే చూసాం. కానీ స్టూడియో ఫుడ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఆర్టిస్టులు వెయిట్ చేస్తారు. ఎందుకంటే రామ తల్లి దగ్గర భోజనం చేయడం అనేది ఒక అద్భుతమైన అవకాశంగా చాలామంది భావిస్తారు. అందులో నేను ఒకరిని. అన్నపూర్ణ స్టూడియోలోకి వెళ్ళి ఓకే ప్లేట్ మీల్స్ నేను నా వైఫ్ కూర్చొని తిన్నాం. అది ఎవరికి రాలేదు, ఎందుకంటే అది అక్కడ ఉన్న ఆర్టిస్టులకి ఎవరైతే డాన్సర్స్ ఉన్నారో వాళ్ళకి ఆ యూనిట్కి పెట్టిన ఫుడ్ అది. నేను వెళ్ళిన నా పర్సన్ నాకు హెల్ప్ చేస్తే అక్కడ ఆ రోజు మేము లంచ్ కూడా చేయడానికి అవకాశం లేకపోతే రెండు గంటలకు రమ్మంటే మేము వెళ్ళాం, రెండు గంటలకు వెళ్ళాం, కూర్చున్నాం, మూడు అయిపోతుంది, మూడున్నరకి సెట్ అనగా షూట్ అవుతుంది అనగా కరెక్ట్గా రెండు నలభై ఐదు నిమిషాలకి మమ్మల్ని పిలిచి భోజనం తినాలనుకుంటే రండి నేను పెట్టిస్తానని చెప్పి భోజనం పెట్టించారు. అప్పటి వరకు మేము ఆకలితో ఉన్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత భోజనం చేసాం. స్టూడియో ఫుడ్ తిన్న తర్వాత అదెంతో పంచభక్ష పరమాన్నాలు అవన్నీ పక్కన పెడితే ఎప్పటి నుంచో కోరిక నాకు ఇది. ఎవరైనా నా ఫ్రెండ్స్ సెట్స్కి వెళ్తే అరే స్టూడియో ఫుడ్ ఉంటే పెట్టరా, లేకపోతే నేను కూడా ఆ టైంకి నన్ను పిల్లరా, నేను భోజనం చేయడానికి వస్తాను కానీ షూటింగ్ కోసం చూడడానికి రాను అది టేస్ట్ చేయాలి అనేది ఒక చిన్న కోరిక. అది పెద్ద కోరిక ఏం కాదు, బట్ చిన్న కోరిక. బట్ నాలాంటి వాడికి ఒక అదే అది కూడా పెద్ద అవకాశమే నేను ఫీల్ అయితే. త్రీకి లోపలికి పంపించారు, సిక్స్ థర్టీకి బయట పంపించారు. మధ్యలో దగ్గర దగ్గర one and half hour one hour forty five minutes shooting అయింది. రిమైనింగ్ టైం అంతా బ్రేక్ టైమే. రీతు ఎలిమినేషన్ టైంకి నేనైతే బయటకు వచ్చేసాను. ఇక్కడ నాగార్జున సార్ది మాట్లాడేటప్పుడు చాలా వరకు కట్లో ట్రిమ్లు ఉంటాయి, అవన్నీ నేను చెప్తే బాగోదు, ఎందుకంటే కొన్ని అగ్రిమెంట్స్ ఉంటాయి, అవన్నీ ఎలివేట్ చేయకూడదని వెళ్ళడం అనేది అలా జరిగిపోయింది. చాలామంది నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, టెలికాస్ట్ అయిన తర్వాత చాలామంది నా ఫ్రెండ్స్ అందరూ మెసేజ్లు పెడుతున్నారు, ఏమని, అరే నువ్వు రాజాం కదరా వైజాగ్ అని అలా చెప్పావని, ఎందుకు వైజాగ్ ఎందుకు చెప్పావని. నా ఆధార్ కార్డు మీద వైజాగ్ అడ్రస్ ప్రింట్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే నేను వైజాగ్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత నా office purpose Aadhaar card address మీద నా హోమ్ టౌన్ అడ్రస్ని చేంజ్ చేసి ప్రజెంట్ ఏదైతే ఉంటున్నానో ఆ అడ్రస్ చేంజ్ చేసి పెట్టాం. సో మేము ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేసేటప్పుడు అక్కడ వైజాగ్ అని ప్రింట్ అవుతుంది. మేము ఏదైతే అప్లికేషన్ పంపించి వాళ్ళతో మాట్లాడుకునేటప్పుడు ఉంటుందో అప్లికేషన్ మీద వైజాగ్ అడ్రస్ వాళ్ళు హ్యాపీ యాక్సెప్ట్ చేశారు, వైజాగ్ అడ్రస్ అని నేను చెప్పాలి. ఇప్పుడు నేను రాజామని నా వైఫ్కి ఏమైనా మైక్ వచ్చేటప్పుడు తను వైజాగ్ అని అంటే కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది. మేము ఏదో పిఆర్ టీం కోసం వెళ్ళాము, మిస్కమ్యూనికేషన్ వచ్చింది, మళ్ళీ మమ్మల్ని ట్రోల్ చేస్తారు. ఇది ఒక పాయింట్. రెండోది, రాజామని చెప్పకపోవడానికి రెండో కారణం ఏంటంటే పడాల కళ్యాణ్ విజయనగరం వాసి. ఓకే, అంటే విజయనగరం రాజాము బాగా అందరూ రాజాము నుంచి చాలామంది వెళ్ళారు. క్యాస్ట్ పరంగా కానీ చాలామంది అతని కుటుంబ సభ్యులు కానీ ఫ్రెండ్స్ కానీ తన కంటెస్టెంట్ తరపు నుంచి చాలామంది అక్కడికి వెళ్ళారు. పిఆర్ తరపు నుంచి కూడా చాలామంది వెళ్ళారు. సో ఎంతమంది వెళ్ళేటప్పుడు నేను కూడా రాజామని చెప్పి మళ్ళీ పడాల కళ్యాణ్ అని అంటే చాలామంది ఆ ఈడు కూడా సేమ్ పిఆర్ బ్యాచ్ రా, ఈడు కూడా సేమ్ డప్పుగాడురా, అందుకే వీడు అక్కడికి వెళ్ళారా అని చెప్పేసి అని అంటారు. ఇవన్నీ చూసిన తర్వాత నేను ముందుగానే అక్కడ వెళ్ళిన తర్వాత అరే మనం వరుస నాలుగైదు వారాల నుంచి అందరూ రాజాము విజయనగరం అని అంటున్నారు, ఇప్పుడు మనం అది చెప్తే బాగోదు, దట్టు మనం ఎలాగో ఆధార్ కార్డు వెరిఫికేషన్ వైజాగ్ అని ప్రింట్ అయింది కాబట్టి వైజాగ్ నుంచి వద్దాము, మన ఫ్యామిలీ మెంబర్స్ గురించి మనం మాట్లాడుకుందాం, ఊరిది ఏముందరా అని చెప్పేసి నేను అలా ఫీల్ అయ్యాను. చాలామంది దీన్ని కూడా క్రిటిసైజ్ చేసి కామెంట్లు, నెగిటివ్గా కామెంట్లు, దట్టు నాకు పర్సనల్గా బూతులు, అరే నేను నిన్ను ఫాలో అయ్యాను, నువ్వు ఫాలో అయ్యి నేను ఇప్పుడే అన్ఫాలో చేస్తున్నా ఎల్కే అని చెప్పేసి బూతులు కూడా తిట్టారు. నేను మూడున్నర లక్షలు ఖర్చు పెట్టి ఇన్వెస్టిగేషన్ అనే వెబ్ సిరీస్ తీసి వైజాగ్లో మూడు జిల్లా ఎడిషన్స్లో దాని గురించి ప్రింట్ అయ్యేటప్పుడు రాజాంలోనే ఎవరో దాన్ని చూసి ఎప్పుడు అయ్యింది ఏంటి అయ్యింది అనేది అడిగారే కానీ నేను ఫస్ట్ ఇది రాజాంలో తీసాము, రాజాంలో నేను మూడున్నర లక్షలు ఖర్చు పెట్టి దానికోసం ఒక మెడల్ వచ్చింది, దానికోసం ఒక ప్రైజ్ వచ్చింది అని నేను చెప్పినా సరే వాళ్ళు నమ్మలేదు. కానీ ఇక్కడ వైజాగ్లో జిల్లాలో ఎడిషన్లో ప్రింట్ అయిన తర్వాత అవునా మాకు చెప్పాల్సింది కదరా అని చెప్పేసి ఎవరెవరో మళ్ళీ కామెంట్లు. అంటే ఇలా ఉంటుంది సిచ్యువేషన్. సపోర్ట్ అడిగేటప్పుడు ఎవడు చేయడు, ఎవడో సపోర్ట్ చేసిన తర్వాత దాన్ని ఆ ఈడు మా ఊడురా, ఈడు మా ఊరురా అని అప్పుడు గుర్తుకొస్తుంది. ఎప్పుడు టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి నేను short films, two thousand fifteen నుంచి యూట్యూబ్ ప్యాషను అనుకొని ఆ రాజం తెలగా వీధి మరి ఇది కొమ్మరి వీధి, ఆ వీధి, ఈ వీధి అన్నీ తిరిగాం. అప్పుడు ఎవడు పట్టించుకోడు. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు మా ఊరుడు కాదని చెప్పి ఎవడో పిల్లని ఇబ్బాగాడు అనకూడదు, కానీ మూతి మీద మీసం కూడా రాలేదు. అలాంటి వాళ్ళు నాకు కామెంట్ పెడుతున్నారు. నేను వాళ్ళకి సమాధానం ఇవ్వాలంటే అంత చందలంగా ఉంటుంది. నాకు నచ్చలేదు, నా ఇష్టం అది. నా అంటే ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నేను భయం అవ్వకూడదు, పైగా నేను అంత ట్రావెల్ చేసింది నా వీడియో క్లిప్ లేపేస్తారని నాకు తెలిసిన తర్వాత నేను ఎటువంటి పదాలు చెప్పకపోవడం నా సేఫ్టీ పర్పస్ నేను ఉంచుకున్నా. ఎవరో అన్నారు మళ్ళీ నామోషి అంట. నా సొంత ఊరు గురించి నేను ఎందుకు చెప్పుకోవడం నామోషి? ఇప్పుడు పడాల కళ్యాణ్ లాంటోడు అక్కడికి వెళ్ళాడు, ఆ మా ఊరోడు అని నేను డప్పేం కొట్టుకోలే. పడాల కళ్యాణ్ ఆర్మీ ట్యాగ్ వాడుకున్నాడని ట్రోల్ చేసిందే నేను. నా ఊరోడు నా క్యాస్టోడు అయినా సరే ఫస్ట్ ట్రోల్ చేసిందే నేను. ట్యాగ్ని వాడితే కరెక్ట్ కాదు అని ఇన్పుట్స్ ఇచ్చింది నేను. నువ్వు లోపలికి వెళ్ళిన తర్వాత సెల్యూటు, ఆర్మీలో నేను అది పని చేశాను ఇది పని చేశాను అని నువ్వు చెప్పొద్దు బాబు అని తిరిగి ఇండై డైరెక్ట్గా నేనే తనకి ఇన్పుట్స్ ఇచ్చి నేను నిన్ను ట్రోల్ చేశానంటే నువ్వు నాలాంటి వాళ్ళకి ఎంతోమందికి నువ్వు సమాధానం చెప్పాల్సి వస్తుంది. నువ్వు విన్నర్గా అవ్వాలి అంటే లోపల ఆర్మీ ట్యాగ్ని వాడొద్దు అని క్వశ్చన్ చేసి రైట్ క్వశ్చన్ చేసింది నేను. అలాంటప్పుడు నేను ఎందుకురా నామోషిగా ఫీల్ అవుతాను? నేను స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సను. నాకు ఎక్కడ నామోషిలు కానీ అదని ఇదని ఏముండదు. నాకు ఇది పర్స్ పర్పస్ అనిపించింది, ఈ పర్పస్ మీద వెళ్ళాను. ఆ పర్పస్ కంప్లీట్ అవ్వగానే నేను వచ్చేసాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్. రెండోది ఏంటంటే నేను డిసైడ్ అయ్యాను రాజామని కాదు, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళామని అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఈ తెలియని వాళ్ళకి నేనంటే ఏంటో మినిమం అయినా సరే నా గురించి తెలుసుకుంటారు. నేను నా గురించి తెలిసిన వాళ్ళు, మర్చిపోయిన వాళ్ళు చాలామంది స్టేటస్ పెట్టారు. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే, అరే నువ్వు స్టార్ మన కనిపించారు అని. నేను బాగా భయపడేది నా ఫ్యామిలీ మెంబర్స్ కంటే నా ఆఫీస్ వాళ్ళు కూడా చూసి వీడేట్రా అటు సైడ్ వెళ్తున్నాడు అదని ఇదని తిడతారేమో అని భయపడ్డాను. కానీ బట్ అందరూ హ్యాపీగా స్పోర్టివ్గా తీసుకొని నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా నాకు మెసేజ్ పెట్టారు. సో ఇదంతా మనం హ్యాపీగానే తీసుకున్నాం, అంతేగాని రాజామని చెప్పలేదు, విజయనగరం చెప్పలేదు. ఈవెన్ ఇప్పుడు నేను రాజామని చెప్పేటప్పుడు ఫస్ట్ శ్రీకాకుళం జిల్లా మాది రాజామని నేను చెప్తాను. అది అప్గ్రేడ్ అయ్యింది జగనన్న దయ వల్ల అప్గ్రేడ్ అయిపోయింది, విజయనగరం జిల్లా అయిపోయింది. ఇప్పుడు విజయనగరం జిల్లా అని చెప్పాలని అంటే నేను పుట్టినప్పుడే శ్రీకాకుళం జిల్లా కదా, ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా అని నేను చెప్పాలా, విజయనగరం జిల్లా అని చెప్పాలా? మారేటప్పుడు మనం అన్నీ మార్చుకోవాలి. అలాగే మనం చూసేటప్పుడు దాన్ని నేను ఏం చెప్పినా సరే జనాలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు చేయరు. దాన్ని కూడా భూతద్దంలో పెట్టి చూడాల్సినంత అవసరం లేదు. అండ్ ఎమ్మానియల్కి నేను ఎందుకు సపోర్ట్ చేశాను అని చాలామంది క్వశ్చన్ చేశారు. ఎమ్మానియల్కి నేను ఎందుకు సపోర్ట్ చేశాను అని అంటే ఎమ్మానియల్లో సపోర్ట్ చేయకపోవడానికి ఏమున్నాయని నా బాధ. అంటే నేను అసలు ఓపెన్గా చెప్పాలని అంటే ఈ సీజన్లో ఎవరికి సపోర్టివ్గా నేను లేను. ఈవెన్ మొన్నటి వరకు నేను డెమాన్ మొన్నటి వరకు ఎప్పుడు ఒక ఫిఫ్టీ డేస్ వరకు నేను ఎవ్వరికి జీరో సపోర్ట్ జీరో సపోర్ట్ ప్రతి ఒక్కరికి. తనుజన్ ట్రోల్ చేశాను, కళ్యాణ్ ట్రోల్ చేశాను, డెమాన్ ట్రోల్ చేశాను, ఇమానియల్ ట్రోల్ చేశాను, ఈవెన్ హర్షాని, శ్రీజాని, వీళ్ళందరికీ roasting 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 చేసుకుంటూ వెళ్ళా. ఎక్కడ కూడా ఎవరిని కూడా ఏ కంటెస్టెంట్ కూడా వదలలే, ప్రతి ఒక్కరికి రోస్టింగ్ చేసుకుంటూ వెళ్ళా. కానీ ఆఫ్టర్ ఫిఫ్టీ డేస్ తర్వాత కంబైన్డ్గో కంబైన్డ్గో వాళ్ళ మీద ఒపీనియన్స్ చేంజ్ అవుతాయి. వాళ్ళని రెగ్యులర్గా మనం చూసేటప్పుడు వాళ్ళలో ఒక క్యారెక్టర్ మనలో కూడా ఉన్నది కదా అని మనం ఆటోమేటిక్గా వాళ్ళకి అలవాటు పడేటప్పుడు, అరే ఈ క్యారెక్టర్లో ఉండేటప్పుడు మనం కూడా అదే పొజిషన్లో ఉండేటప్పుడు తప్పేముందరో సపోర్ట్ చేయడం అని నేను డెమాన్కి ఇమాన్యుయల్కి సపోర్ట్ చేయడం కానీ వీడియోస్ చేయడం కానీ, వీడియోస్ చేయడం అంటే వాళ్ళకి ఏదో బయాస్డ్గా నేను చేయలేదు. వాళ్ళు ఆడే గేమ్ గురించి, వాళ్ళు ఆడే తీరు గురించి, వాళ్ళు చెప్పే మాట గురించి, వాళ్ళు ప్రవర్తించే ప్రతి ఒక్క బిహేవియర్ గురించి నేను మాట తీసుకొచ్చాను. కానీ భజన కొట్టుకుంటూ అరే చింపేశాడు రాని, మళ్ళీ ఏదైనా పోయిందంటే చెయ్యి ఏ ఊడ్రా ఈడు అనే టైప్ మనం కాదు. ఆడాడనంటే ఆడాడని చెప్తాం, ఆడలేదంటే అరే ఇలా ఆడుంటే బాగుండేదిరా అని మనం చెప్తాం. అంతేగాని గ్రజ్జి పెట్టుకున్నట్టు మనం తిట్టం, లేదు అనుకుంటే ఏదో పగ మీద పగడ్బందీగా ఈడి మీద ఈడు నాకు పిఆర్గా ఉన్నానురా ఈడికి అని చెప్పేసి భజన బ్యాచ్ కూడా కాదు. మరి మనం జెన్యున్గా ఎవరికి సపోర్ట్ చేయాలనుకున్నా అలాగే సపోర్ట్ చేస్తాం. డె డెమాన్తో డెమాన్ గురించి నేను మాట్లాడాలి అనుకుంటే రెండు పాయింట్లు ఆలోచించే, ఏమని, రీతుకి దూరంగా ఉంటే తన గేమ్ అనేది ఇంప్లిమెంట్ అవుతుంది. బట్ ఆల్రెడీ అప్పటికే అన్ని వీక్స్ అయిపోయి ఇంక రెండు వారాలు ఉంది. ఇప్పుడు ఉంటే డెమాన్ టాప్ ఫైవ్లో ఉండాలి కానీ విన్నర్గా ఉంటాడని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అనేటప్పుడు డెమాన్కే నేను అక్కడికి వెళ్ళి డెమాన్తో నేను మాట్లాడాలి, డెమాన్ నువ్వు ఇలా ఆడు నువ్వు అలా ఆడు అని చెప్పే స్కోప్ లేదు. దట్టు నాకు ఇచ్చింది సండే ఎపిసోడ్. సో డైరెక్ట్గా కంటెస్టెంట్తో మాట్లాడే అవకాశం కూడా ఉండదు. కంటెస్టెంట్తో మాట్లాడే అవకాశం లేనప్పుడు నేను ఇన్పుట్స్ ఇవ్వడానికి కూడా అవకాశం ఉండదు. నేను మాట్లాడేది స్ట్రైట్ అవే నాగార్జున సార్తో మాట్లాడాను. నేను ఒక కంటెస్టెంట్తో మాట్లాడడానికని వెళ్ళి నేను సండే ఎపిసోడ్కి వచ్చేసరికి నాగార్జున సార్తో మాట్లాడే అవకాశం వస్తుంది. ఎందుకంటే కంటెస్టెంట్తో మాట్లాడే అవకాశం ఓన్లీ సాటర్డేనే, సండే డే ఉండదు. సో సండే లేదు అని తెలిసేటప్పుడు నేను డెమాన్ గురించి ఎలా మాట్లాడతాను ఎక్స్పెక్ట్ చేస్తారు? చాలామంది అడిగారు, అన్న డెమాన్ సపోర్ట్ చేయన్న, డెమాన్కి రోజు వీడియోస్ చేస్తున్నావు కదన్న, మరి ఈ టైంలో డెమాన్ గురించి నువ్వు మాట్లాడుంటే బాగుండు కదా అని. నేను మాట్లాడాలి అంటే ఒకవేళ డెమాన్ తోటి స్ట్రైట్ అవే మాట్లాడాలి, కానీ నాగార్జున సార్ దగ్గర డెమాన్ గేమ్ బాగుంది కాకపోతే రీతు పక్కన లేకపోతే బాగుండు అని అంటే అప్పటికే రీతు ఎలిమినేషన్ అయి కూర్చుంది. ఇంకా రీతు గురించి నేనేం చెప్పాలి అంటే నేను మాట్లాడాల్సిన అన్ని పాయింట్లలోనే అక్కడ కవర్ అయిపోయింది డెమాన్ గురించి, ఇంకా నేను మాట్లాడే ప్రస్తావన కూడా లేదు మినిమం. సో నేను అవన్నీ ఆలోచించి నేను డెమాన్ గురించి నేను చెప్పలే. ఇమ్మానుయేల్ గురించి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అన్నా, ఇమ్మానుయేల్ గురించి సపోర్ట్ చే ఎందుకు మాట్లాడావన్నా అనే బదులు ఇమ్మానుయేల్ గురించి ఎందుకు మాట్లాడకూడదని నాకు అనిపించింది. ఇప్పుడు నాలాంటి ఒక పర్సన్ ఇమ్మానుయేల్ గురించి చాలామంది అక్కడ కంటెస్టెంట్స్ అయితే వచ్చారు, చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. అక్కడ దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మెంబర్స్ వస్తే అందులో ఇమ్మానుయేల్ ఫ్యాన్స్ ఒక పదిహేను మంది ఉన్నారు. ఇక్కడ ఆడియన్స్ సపోర్ట్ ఉంది, బయట ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్లో కూడా ఇమ్మానుయేలు ఒక ఓన్ బ్రదర్ అయిపోయాడు, ఒక అంటే ఒక ఓన్ బ్రదర్ అయిపోయాడంటే ఒక ఇంటి వాసి అయిపోయాడు అని అనడం బెటరు. ప్రతి ఒక్క ఇంట్లో ఒక క్యారెక్టర్ ఎవరైనా ఉన్నారని అంటే ఇమ్మాన్యుయల్ క్యారెక్టర్. ఎందుకంటే కుటుంబం కోసం బలంగా నిలబడే వ్యక్తి ఒక పర్సన్ అయితే ఉంటారు. ఆ బలంగా నిలబడే వ్యక్తి ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా పోరాడంలోని, ప్రతి ఒక్క దాంట్లోనూ ఆలోచించడంలో కానీ, ప్రతి ఒక్క దాంట్లోనూ పరిగెత్తడంలో కానీ కుటుంబం కోసం నిలబడే ఒక వ్యక్తి ఎవరైతే ఉంటారో అటువంటి పర్సన్ ఎవరైనా ఉన్నారు అని అంటే ఇమ్మాన్యుయల్ని చూస్ చేసుకున్న పర్సన్ మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్ ఇమ్మాన్యుయల్ని ఆ రకంగానే చూస్తారు. ఇదే ఈడు మన ఇంట్లో ఉండాల్సిన మనిషిరా, మన ఇంట్లో ఎలాంటి క్యారెక్టర్ ఉన్నారా, మన ఇంట్లో ఇప్పుడు మన గురించి తండ్రి ఆలోచిస్తాడు, కొడుకు ఆలోచిస్తాడు, అన్నదమ్ముడు ఆలోచిస్తాడు, ఇలా ప్రతి ఒక్కరు ఆలోచనకి కనెక్ట్ అయ్యే ఒక మొట్టమొదటి ఎవరైనా వ్యక్తి ఉన్నారంటే ఇమ్మాన్యుయల్. ఆ రకంగా కనెక్ట్ అవుతాడు. ఎందుకు ధైర్యంగా నిలబెట్టడానికి, ప్రతి ఒక్క విషయంలో కూడా స్పోర్టివ్గా తీసుకోవడానికి, ప్రతి విషయంలో కూడా ఎవరికైనా సరే మోటివేషన్ ఇవ్వడంలోనైనా సరే, ఇలా ప్రతి ఒక్క క్యారెక్టర్కి ఇమ్మాన్యుయల్ క్యారెక్టర్ ట్రూగా కనెక్ట్ అవుతుంది. మరి అలాంటప్పుడు ఇమ్మాన్యుయల్ గురించి చెప్పకపోతే ఇంకెవరి గురించి చెప్తాను నేను? సో అందుకే ఇమ్మాన్యుయల్ గురించి నేను చెప్పాల్సి అయితే వచ్చింది. That Emmanuel గేమ్కి చాలామంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. కానీ ఓపెన్ ఫ్యాక్ట్ ఏంటంటే, నేను ఇది నేను చెప్పలేను, కానీ చాలా పెద్ద పిఆర్ నడుస్తుంది బయట, చాలా పెద్ద పిఆర్ బయట నడుస్తుంది. ఆ పిఆర్ని తట్టుకొని ఇమ్మాన్యుయల్ ఇప్పటి వరకు నిలబడ్డాడని అంటే కామన్ మ్యాన్స్, కామన్గా ఆడియన్స్ ఎవరైతే న్యూట్రల్ ఆడియన్స్, ఇమ్మాన్యుయల్ ఫ్యాన్స్, మనలాంటి వాళ్ళు ఇంతమంది సపోర్ట్ చేయబట్టి ఇమ్మాన్యుయల్ అక్కడ ఉన్నాడు. కావాలంటే మీరు చూడండి, హండ్రెడ్ పర్సెంట్ టాస్క్లో టూ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడతాడు. దట్టు అసలు ఏదో ఒక వారం గ్యా గ్యాప్ ప్రతి ఒక్కరు అంటే ఇమ్మాన్యుయల్ హండ్రెడ్ పర్సెంట్ టాస్క్లో పెడతాడు, కానీ సంజనా గారి గారికి వచ్చేసరికి సెల్ఫిష్ అయిపోతాడు. మరి గేమ్ ఆడింది ఇప్పుడు వీక్స్ నడిచిపోతున్నాయి, వీక్స్కి వచ్చేసరికి ఇంకా సంజనా గారి గురించి వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎందుకు ఆలోచించాలి? వీళ్ళందరూ కూడా సంజనా గురించి ఇమ్మాన్యుయల్ ఆలోచించట్లేదని అంటున్నారు, కానీ ఇమ్మాన్యుయల్ గురించి హౌస్లో ఎవడు నిలబడుతున్నాడు? నిలబడే అవకాశం ఎవరికి వచ్చింది? ఒకవేళ వచ్చినా సరే ఎవడైనా నిలబడ్డాడా? ఎవడైనా సరే స్టాండ్ తీసుకున్నాడా? ఒక్కడన్నా సరే మాట్లాడుతున్నాడా? ఒక్కడన్నా సరే ఇమ్మాన్యుయల్కి ఈడు వలన ఇమ్మాన్యుయల్ కెప్టెన్ తీసుకున్నాడు, వీడి వలన ఇమ్మాన్యుయల్కి ఆ బ్రహ్మాస్త్ర వచ్చింది, వీడి వలన ఇమ్మాన్యుయల్ స్టాండ్ అయ్యాడు అని ఎవరైనా చెప్పగలిగారా? తొమ్మిది వారాలు నామినేషన్లో లేడు అని అంటే ఒక్క కంటెస్టెంట్ కూడా ఇమ్మాన్యుయల్ మీద నెగిటివ్ కామెంట్ చేయడానికి ఒక్క ఆప్షన్ రాలేదు. అలాంటప్పుడు ఇమ్మాన్యుయల్ని బ్యాట్ చేయాల్సినంత అవసరం ఉంది బయట? సంజనా గారి విషయంలో అలా సంజనా గారి విషయంలో ఒక విషయంగా చెప్పాలంటే సంజనా గారికి ఇమ్మాన్యుయల్ సపోర్ట్ ఉండబట్టి ఇన్ని వారాలు నడిచారు. ఇన్ని వారాలు కూడా ఇమ్మాన్యుయల్ ఫ్యాన్స్ సంజనా గారికి ఓటేశారు. వీళ్ళిద్దరు బాండింగ్ జెన్యూను, సంజనా గారు ఉన్నారు అని అంటే ఇమ్మాన్యుయల్ వాళ్ళే, నాలాంటి వాడి ఒపీనియన్ ఇది. సో ఇన్ని జరిగిన తర్వాత మళ్ళీ సంజనా గారి విషయంలో కూడా ఇమ్మాన్యుయల్ బ్యాట్ చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏమో సంజనా గారికి ఏమైనా ట్రోఫీ ఇస్తే మీరు ఊరుకుంటారా?
తను తనుజకి ఏమైనా ట్రోఫీ ఇస్తే మీరు ఊరుకుంటారా? నా దృష్టిలో ఒక తెలుగుడు విన్నాల విన్న వాళ్ళు నేను అనుకుంటున్నాను. అది ఇమానియలే నేను కోరుకుంటున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చిన్న అవకాశం, ఏదో ఒక మనలాంటి పర్సన్ వెళ్ళిన తర్వాత కొంతైనా సరే ఓట్ బ్యాంకింగ్ పెరుగుతుంది కాబట్టి ఇమానియల్కి సపోర్ట్ చేయడం తప్పులేదు కదా అని నాకైతే అనిపించింది. ఇదంతా ఒక ఎత్తు కాబట్టి నేను ఇమానియల్కి సపోర్ట్ చేశాను. ఇప్పుడు కూడా అవకాశం ఉంది, ఈ వారాలు ఎవరైనా సరే సపోర్ట్ చేయాలని అనుకుంటే ఇమానియల్ సపోర్ట్ చేయండి నా ఒపీనియన్ ప్రకారంగా. ఇమానియల్ గెలిస్తే చాలామంది బిగ్ బాస్ మీద రెస్పెక్ట్ ఎవరైతే ఉన్నదో ఆ రెస్పెక్ట్ అలా నిలబడుతుంది. ఇన్ కేస్ అదర్ కంటెస్టెంట్కి వెళ్తే ఆ రెస్పెక్ట్ ఉండదు, ఓపెన్గా చెప్తున్నా. చాలా పెద్ద పిఆర్ నడుస్తుంది. జెన్యున్గా ఆడేవారికి ఇమానియల్కి ఇస్తే ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వరు నా ఒపీనియన్ ప్రకారంగా. ఇంకా అదర్ కంటెస్టెంట్స్ ఎవరైనా సరే ఆ ట్రోఫీ తీసుకుంటే బిగ్ బాస్ మీద రెస్పెక్ట్ ఉండదు, దట్టు ఆ ట్రోఫీ కూడా వాల్యూ ఉండదు, పల్లవి ప్రశాంత్ లాగా అయిపోద్ది చాలా వరకు. ఎందుకంటే ట్యాగ్లు వాడుకుని లోపల కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఏ ట్యాగ్ అయినా సరే మీకే తెలుసు, నేను అది మాత్రం చెప్పగలను. ఓకే, అక్కడికి అలాగెళ్ళామన్నా అన్నారు. నా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, నేను చెప్పలేను వాళ్ళ పేర్లు, చెప్తే మళ్ళీ వాళ్ళు బుర్ర తినేస్తారు, అది కరెక్ట్ కాదు. వాళ్ళు మెసేజ్ చేస్తే ఎప్పటి నుంచి అడిగితే వన్ మంత్ తర్వాత కో అసోసియేటివ్ డైరెక్టరు, అందులో associative director, co associative director నాకు తెలీదు, ఆయన పేరు కూడా నేను చెప్పను, ఆయన ఫోన్ నెంబర్ కూడా నేను పెట్టను. ఆయన అడిగితే స్పాన్సర్షిప్స్ని లోపలికి పంపిస్తారు. అంటే అక్కడ కనబడతాయి కదా స్పాన్సర్స్, వాళ్ళ రిలేటివ్స్ కానీ కంటెస్టెంట్స్కి ఎవరికైనా బాగా ఉన్నవాళ్ళు సపోర్టివ్గా మెయిన్ స్పాన్సర్స్ స్పాన్సర్స్ వాళ్ళని పంపిస్తారు. కంటెస్టెంట్ ఉన్న వాళ్ళకి కూడా పంపించరు, ఎందుకంటే ఇన్పుట్స్ లోపలికి వెళ్ళిపోతాయి కాబట్టి. సో ఇన్ని విధాలుగా ఆలోచించేటప్పుడు నేను స్పాన్సర్గా వెళ్ళానా అవి ఎలా వెళ్ళానంటే మా ఆవిడ అదేదో మేనేజ్ చేశాడు. ఆ మేనేజ్ చేయడం వలన నేను తను తీసుకెళ్ళాను. వన్ మంత్గా ట్రై చేస్తే మొన్న వీక్ సపోర్ట్ వచ్చింది. అది కూడా సాటర్డే కోసం అడిగితే సండేకి పంపించారు. గుడ్డులో మెల్ల మనకి ఏదో ఒకటి వెళ్ళాము, మాట్లాడాము, ఎక్కువ స్క్రీన్ స్పేస్ వచ్చింది. ఇంతవరకు సీజన్లో ఎవరికి లేనంత స్క్రీన్ స్పేస్ నాకు ఇచ్చారు. నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను, నా వైఫ్ హ్యాపీగా ఫీల్ అయింది, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇది జరిగింది అంతే. ఓకే.